హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఇలా ఉన్నాను, బాగానే ఉన్నాను. ఈరోజు నేను చూడండి మధ్యాహ్నం లంచ్కి అన్నము కొరమీను పులుసు చేస్తున్నాను. చాలా సూపర్గా ఉంటుంది. నేను చేసిన విధంగా చేసుకోండి, చూపిస్తాను నేను ఎలా చేస్తున్నానో. చిక్కటి గ్రేవీతో గుమగుమలాడే వాసనతో చాలా టేస్టీగా ఉంటుంది. అసలుకి చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా సంతోషంగా చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. చిక్కటి గ్రేవీ కావాలంటే మనకి ఏం కావాలి, మసాలాలు మంచిగా వేసుకోవాలి. అంటే పర్ఫెక్ట్గా మసాలాలు ఇంట్లో తయారు చేసుకున్నవి వేసుకోవాలి. బజార్లో కొని తెచ్చినవి కాకుండా మన ఇంట్లో వేసిన, నేను ఇంట్లో చేసిన వాటితోనే చేస్తున్నాను చూడండి. ముందుగా చేపలను తీసుకొని బియ్య పిండి లేకపోతే జొన్న పిండి ఇంకా రాళ్ళ ఉప్పు, ఈ రెండు వాటితో తీసుకొని ఒక రకం పిండి ఉప్పు తీసుకొని చేపల్ని శుభ్రంగా కడిగేసేయాలి. నిమ్మకాయ పసుపు అవి ఏవో ఏమి వేయకుండా నేను చెప్పినట్టు కడగండి, చాలా బాగుంటాయి చేపలు అయితే. తర్వాత కొబ్బరి ఒక స్పూన్ కొబ్బరి, ఒక పెద్ద ఉల్లిగడ్డ మిక్సీలో పట్టేసి మెత్తగా పేస్ట్ చేసేసాను చూడండి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టి, ఒక వెడల్పాటి గిన్నె పెట్టి మనకు తగినంతగా గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్ కొద్దిగా ఒక పావు ఎక్కువనే వేసేయాలి. మనం కూరగాయలకు వేస్తుంటాం కదండి, అలా కాకుండా ఇంకొక కొంచెం ఒక పావు ఎక్కువ వేసుకోవాలన్నమాట ఆయిల్ ఎప్పుడే కానీ. ఆయిల్ లైట్గా ఫ్రై వేగగానే ఈ పేస్ట్ అంతా వేసేసి దోరగా ఫ్రై చేసేయాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ కూడా రాకూడదు అనమాట. లైట్గా వేగాలి, చిన్నగా సిమ్లో పెట్టేసి వేగనివ్వాలి. అందులోన మనం ఈ మసాలాలన్నీ కలిపి పెట్టేసిన చేప ముక్కల్ని అది వేగగానే ఒక్కొక్కటిగా తీసి అన్నీ వేసేయాలి. అన్నీ వేసేసాక మిగిలిన మొత్తం ఇందులో గ్రేవీ ఉంచండి. ఈ గ్రేవీ మొత్తం వేసేయాలి. వేసేయాలి వేసేయాలి అంటున్నా కానీ ఇందులో ఏం కలిపానో చెప్పడం లేదు కదా, ఇప్పుడు చెప్తాను చూడండి. నేను వీడియో తీసేసరికి ఆల్రెడీ స్టవ్ పైన చేపలకు నేను రెడీ చేసి పెట్టేశాను కాబట్టి నేను ముందు నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. ఇందులో ఏం వేశానంటే చింతపండు పులుసు ఒక పావు గంట ముందు నానబెట్టుకున్న చింతపండు కొద్దిగా మన టేస్ట్కి తగినంత, అంటే చేపల పులుసుకు తగినంత చింతపండు నానబెట్టుకొని మెత్తగా అది మెత్తగా అయిన తర్వాత చేప ఆ పులుసు మొత్తము ఇలా ఒక గిన్నెలో పిండేసుకోవాలి. చేపల్లో పిండేసుకోవాలి, చేపలు వేసి అందులో పిండేసుకోవాలి. తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, సుగంధ పరిమళ ద్రవ్యాలతో మనమే నేనే ఇంట్లో చేసుకున్న హోమ్మేడ్ గరం మసాలా పౌడరు ఒక పావు స్పూన్ వేసేసాను అనమాట. ఇంకా ఒక పావు స్పూను మెంతి పొడి, ఇంకా అల్లం, ఎల్లిపాయలు, కొత్తిమీర మూడు కలిపి చేసిన పేస్ట్ వేసేసాను.
కొబ్బరి అందులో వేసేసాను కాబట్టి ఇందులో అవసరం లేదు కొబ్బరి. ఇక ఇవన్నీ వేసిన తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. మెంతిం కూర, పుదీనాలు ఇవేమి వేయనవసరం లేదు దీంట్లో. చేపలకు అసలుకి టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. వాటిని అన్నిటిని అవాయిడ్ చేసేయండి. ఇవన్నీ మసాలాలు వేసి చింతపండు పులుసు పోసేసి వాటిని బాగా కలపాలి. బాగా అందులో కలిపిన తర్వాత మనకు స్టవ్ పైన ఉల్లిగడ్డ పేస్ట్ అది మంచిగా వేగగానే ఒక్కొక్క చేప ముక్క వేసి మొత్తం గ్రేవీ అంతా నేను పోసేసాను చూడండి. ఇప్పుడు చెంచా తీసుకొని దాన్ని బాగా నెమ్మదిగా కలిపేసేయాలి. ప్రాసెస్ అంతా ఇక్కడే చేసేయాలి మనం. తగినంత నీళ్ళు అయితే పోసేసాను అనమాట. ఈ పక్క చూడండి, అన్నం అయితే ఇక దగ్గరకు వచ్చింది. అన్నం రెడీ అవుతుంది. వేడి వేడి అన్నం రెడీ అవ్వగానే ఈ చేపల పులుసు కూడా రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఇది చూడండి, మనము ఎన్ని నీళ్లు కావాలో అన్ని నీళ్ళు ఇప్పుడే పోసేసాను నేను అనమాట. తర్వాత ఇక పోయిన అవసరం లేదు, ముందుగానే అన్నీ వేసేయాలి. జస్ట్ 15 నిమిషాలు అంతే, 15 మినిట్స్ ఉంటే చాలు చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఇవి చూడండి, ఇవి ఉడకాలంతే. ఈ నీళ్లు అనేటివి తెర్లి చేపలు ఉడకడం స్టార్ట్ అయ్యింది అంటేనే ఇక స్టవ్ని చిన్నగా చేసేయాలన్నమాట. ఈ చేపల చూడండి ఇప్పుడు ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు ఇవి ఇలా ఉడుకుతుంది. ఇందాక మనం బాగా కలిపాము, చెంచాతో కలిపాను. ఇప్పుడు ఇక ఉడుకుతుంది. మంటను సిమ్లో పెట్టేసేయాలి, ఇక తగ్గించేసి పెట్టేసేయాలి. లేకపోతే అదంతా ఉడికి మనం మూత పెడితే ఆ మూతకంతా ఆయిల్ మసాలా అంతా ప్లేట్కి అంటుకొని పోతుంది. అలా కాకుండా మంటను సిమ్లో పెట్టేసి దాన్ని ఉడకనివ్వాలి. మధ్యలో వచ్చి ఒక 2 సార్లు వచ్చి దాన్ని కలపాలి. నా కాళ్ళు ఫ్రాక్చర్ అయింది కదండి, నేను నెమ్మదిగా కొంచెం చూడండి అలా గ్యాస్ కట్టను పట్టుకొని అలా నడుస్తూ వస్తున్నాను. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకు ఆ విషయం తెలిసే ఉంటుంది. చూడండి అది ఉడుకుతుంది కాబట్టి ఒక 5 నిమిషాల తర్వాత వచ్చి నేనైతే ఇలా మనము వంట చేసే వాడే క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసుకొని పట్టుకొని బాగా అన్ని మసాలాలన్నీ బాగా కలిసే మాదిరి కలపాలి. ఇంకా చెంచా పెట్టకూడదు. చెంచాతో కలిపితే ఎక్కువగా మళ్ళీ అంతా పగిలిపోతాయి. ఇప్పుడు నేను చెంచా పెట్టాను. ఏం చేస్తున్నా అంటే రౌండ్గా ఆయిల్ అంతా కొంచెం పక్కన ఉంటుంది, మసాలాలన్నీ అవన్నీ ఆ గ్రేవీలోకి కలుపుతున్నాను అనమాట. అంతే, గ్రేవీలోకి కలిసేలా చేస్తున్నాను అంతే. క్లాత్ పట్టుకొని బాగా తిప్పి పెట్టేసేయాలి. ఇంకొకసారి మధ్యలో వచ్చి కలిపామంటే ఇంకా మన కొరమీను చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో రుచిగా ఉండేది, మంచి గుమగుమల టేస్ట్తో ఉండేది ఏమిటంటే మనం హోమ్ మేడ్ గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, అప్పుడప్పుడే ఫ్రెష్గా వేసిన అల్లం ఎల్లిపాయ కొత్తిమీర పేస్ట్.
ఇంకా నెంబర్ 1 ఇంకొకటి ఏమిటంటే మెంతాల పౌడర్. మెంతి పౌడరు ఇలా వంటల్లో చేసేటప్పుడే వేయాలి, తిరువాతలో వేయని అవసరం లేదు, పచ్చిది అలాగే వేయాలి. అంటే ఇది ఎలా వేయాలంటే అది కూడా మన ఛానల్లో ఉంది. మెంతి పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టాను నేనైతే. నేను ఎప్పుడు కూడా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇలా చేపల పులుసు చేసినప్పుడంతా మెంతి పౌడర్ వేస్తూ ఉండాలి. మెంతాలు తినటం వల్ల హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది. చేపల పులుసు తినటం వల్ల కూడా కళ్ళు అన్నీ చాలా బాగుంటాయి. హెయిర్ కానీ కళ్ళు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. హెల్త్కు చాలా మంచిది చేపల పులుసు. చూడండి, ఇక చేపల పులుసు రెడీ అయిపోయింది. దించేసాను, తెచ్చి ఫ్యాన్ కింద పెట్టేశాను అంతే. ఒక 5 నిమిషాలకంతా చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోగానే నేను అన్నం తినడానికి కూర్చున్నాను. చూడండి, ఒక పూట కానీ ఒక 2 గంటలు కానీ చల్లారనిస్తే అదే పనిగా ఇంకా గ్రేవీ అనేది బాగా చిక్కబడుతుంది అనమాట. నాకు ఇప్పుడు ఆల్రెడీ టైం అయిపోయింది కాబట్టి నేను ఫ్యాన్ కింద తెచ్చిపెట్టాను. చల్లారిపోయింది. చల్లారగానే చూడండి, ఒక్కొక్క ముక్క తీసుకొని నేనైతే ప్లేట్లో పెట్టుకుంటున్నాను. అద్దరిపోయే రుచితో, గుమగుమలాడే వాసనలతో, చిక్కటి గ్రేవీతో చేపల పులుసు, కొరమీను చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కొంచెం పెద్ద చేప తెచ్చుకున్నాం అనుకోండి, దాంట్లో ముళ్ళు కూడా ఉండదు. చిన్నపిల్లలు కూడా బాగా తినేస్తారు. తినని పిల్లలు ఉంటే మనమే ఒలిచి తినిపిస్తూ ఉంటాము. మేమైతే అలాగే తినిపిస్తూ ఉంటాము. చిన్నప్పటి నుంచి మా పిల్లలకైతే అలాగే తినిపించాము. తీసుకొని మనమే ఇలా చేతితో పెట్టుకుని పిసికితే ముళ్ళులు వచ్చేస్తాయి. అవి తీసి శుభ్రంగా వాళ్ళకి పెట్టేసి తినిపించాను నేనైతే. చేపలు తినడం వలన చాలా మంచి హెల్త్ బెనిఫిట్ ఉంటాయి. కళ్ళకు కానీ హెయిర్కు కానీ, ఇంకా మన బాడీ స్కిన్ అనేది బాగా షైనీగా మెరుస్తూ ఉంటుంది. పళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. అసలుకి బ్లడ్ కూడా బాగా పడుతుంది. మటన్ చికెన్ కన్నా కూడా చేపల పులుసు, చేపల కూర బెస్ట్ అనమాట. అసలుకి నాకు ఎంతో ఇష్టమైన చేపల పులుసు రెడీ అయిపోయింది చూడండి. నేనైతే భోజనానికి కూర్చున్నాను. మరి మీరు కూడా లంచ్కి ఏం చేశారు? మీరు లంచ్ తిన్నారా? మన ఛానల్ని, మన వీడియో నచ్చితే మన ఛానల్ ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళందరికీ. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. నెగిటివా పాజిటివా మీకు ఏమనిపిస్తే అది పెట్టండి. ఒక్కొక్కసారి పెడుతుంటారు, ఈ డిష్లు ఏం బాగలేవు, నువ్వు చేసే వంటలు చేసే గిన్నెలు ఏం బాగలేవు, సిల్వర్ వాడుతుంటావు, పాత వాడుతుంటావు అని కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు. ఏదో మా ఇంట్లో ఉన్న దాంతో నేను చేస్తూ ఉన్నాను చూడండి, అంతే. బాగా హెల్తీగా, రుచిగా, ఆరోగ్యంగా, శుభ్రంగా చేసామా, తిన్నామా, అనేది ముఖ్యం. చూడండి, సూపర్గా అయితే ఉంది అన్నము కొరమీను చేపల పులుసు. గ్రేవీ బాగా ఎక్కువగా చిక్కగా చేసుకొని బాగా తినాలి. అన్నం తక్కువ పెట్టుకొని మనం ఏదైనా కానీ కూర కానీ కర్రీ, చేపలు, మటన్, చికెన్ అవి కాస్త ఎక్కువ తీసుకొని తినేసేయాలి. కూరగాయలు ఏమన్నా కానీ. చూడండి, ఒక్కొక్క ముద్ద కొరమీను చేపల పులుసు ఇలా తీసుకొని అన్నం తీసుకొని తింటుంటే అబ్బా ఎంత టేస్ట్గా ఉంటుంది అసలుకి. మీరు కూడా ఇలాగే చేసేసుకోండి. కేవలం 15 నిమిషాల్లో రెడీ అయిపోయింది. 5 నిమిషాల్లో చల్లగా అయిపోయింది. 20 నిమిషాల్లో తినటం అయితే రెడీ అయిపోయింది. కడగటం ఎంతసేపు పడుతుంది? కడగటం అంటే ఒక పావు గంట పడుతుంది అంతే. మనం బాగా చేసుకోవాలి, మంచిగా తినాలి, అందరూ బాగుండాలి. Thank you for watching అండి.